పాకిస్తాన్ భారత్ మీద చేస్తున్న ఈ ఉగ్రదాడుల వెనక టర్కీ హస్తం ఉందా? గతంలో భారత్ టర్కీకి చేసినటువంటి సహాయాన్ని టర్కీ విస్మరించిందా? ఇప్పుడు భారత్ పాకిస్తాన్ యుద్ధంలో టర్కీ పాకిస్తాన్కి యుద్ధ సామాగ్రిని అందజేస్తూ ద్వంద్వ వైఖరిని ప్రదర్శిస్తోందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ నిపుణులు. ఈ నేపథ్యంలోనే అసలు భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధానికి పాకిస్తాన్కి టర్కీ ఎందుకు యుద్ధ సామాగ్రిని అందజేస్తూ ఉంది, టర్కీ పాకిస్తాన్కే ఎందుకు మద్దతు తెలుపుతుంది అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ DVS గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
పాకిస్తాన్ భారత్ మీద చేస్తున్నటువంటి ఉగ్రదాడుల వెనక టర్కీ హస్తం ఉందని, గతంలో టర్కీకి భారతదేశం చేసినటువంటి సహాయాన్ని కూడా టర్కీ విస్మరించిందని, అందులో భాగంగానే ఇప్పుడు భారత్ పాకిస్తాన్ల మధ్య యుద్ధం నేపథ్యంలో పాకిస్తాన్కి టర్కీ యుద్ధ సామాగ్రిని అందజేస్తుంది అంటూ రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ దీన్ని అసలు ఎలా చూడాలి?
టర్కీ షూట్ ఏంటది? షూట్ ఎట్ టర్కీయా? అంటే టర్కీ పక్షులు ఉంటాయి,
సార్.
అతి సులభంగా టార్గెట్ను కొడితే దాన్ని టర్కీ షూట్ అంటారు. ఇప్పుడు మనం వేటాడేటప్పుడు నువ్వు ఈజీగా కొట్టావనుకో, దాన్ని ఏమంటారు?
సార్ టర్కీ షూట్.
ఇప్పుడు పాకిస్తాన్పై యుద్ధం కూడా భారత్కి టర్కీ షూటేనా?
<laughs>
అంటే ఈజీగా మనం ప్రత్యర్థిని మట్టు పెడతామా? అంటే ఇప్పుడు మీరు చెప్పింది ఈ టర్కీ దేశం గురించి మాట్లాడుకుందాం, టర్కీ షూట్ అయిపోయింది, టర్కీ పక్షి గురించి మాట్లాడుకున్నాం.
Sir
ఇప్పుడేంటి ఈ టర్కీ చేస్తున్న సహాయం, ఇదే తుర్కీయే. ఇప్పుడు దాని పేరేంటి?
తుర్కియే.
తుర్కీయే. ఎంత దాని జనాభా? మహా ఉంటే ఆంధ్రప్రదేశ్ జనాభా అంత ఉంటుంది, ఉమ్మడి రాష్ట్రం కన్నా ఇంకా తక్కువ ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇది 5 కోట్లు, అది 4 కోట్లు కదా. తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిపితే 9 కోట్లు, అంటే మన అంత ఉంటుంది అన్నమాట. అంటే ఇవాళ టర్కీ ఏంటి, కేవలం టూరిజం మీదే దానికి ఆదాయం, దాని స్థాయి ఎంత, అదెంత. మొన్న మనం చూసాం, ఏది ఒక 2 years back తీవ్రమైన భూకంపం, ఎర్త్క్వేక్. అసలు దాన్ని ఎవరు పట్టించుకున్నారు లేరు. ప్రపంచ దేశాలన్నింటిలో ముందు వచ్చి ఆదుకున్నది భారత్. అంటే ఆ రోజు భూకంపంలో మీరు విలవిల్లాడితే ఆపరేషన్ దోస్త్ అనే దీని కింద భారతదేశం ఏది మానవతా సహాయంగా నీకు అంత సహాయం చేసి మరలా మీరు నిలబడటానికి కావాల్సినటువంటి అన్నీ కూడా ఇస్తే, అంటే ఆర్థిక సాయమే కాదు, నీకు ఆహార ధాన్యాలు పంపాము, మందులు పంపాము, ఫార్మా. అరే అలాంటి టర్కీ ఇవాళ పాకిస్తాన్కి మద్దతుగా నిలబడటం, యుద్ధ విమానాలని సప్లై చేయడం, లేకపోతే ఈ డ్రోన్లని అందజేయడం. ఇప్పుడు యుద్ధానికి కరెక్ట్గా అదే ఇప్పుడు ఈ పహల్గామ్ ఉగ్రదాడి ప్రపంచం మొత్తం ఖండించింది, కానీ టర్కీ ఖండించలేదు. పహల్గామ్ ఉగ్రదాడి 28 మంది పర్యాటకులను బలి తీసుకుంటే ప్రపంచంలో ఖండించని దేశాలు రెండే రెండు, ఒకటి చైనా, ఇంకోటి పాకిస్తాన్, అదే టర్కీ అన్నమాట. అంటే ఇవాళ టర్కీకి మనం చేసినంత సహాయానికి ప్రతిగా ఇవాళ వాళ్ళు పాకిస్తాన్కి ఈ ఆయుధ సంపత్తిని సమకూరుస్తున్నారా? మనమేమో మందులు డ్రోన్లలో వాళ్ళకి పంపించాము, వాళ్ళేమో బాంబులు, మిస్సైల్స్, ఇవాళ ఈ డ్రోన్స్ పంపిస్తున్నారా పాకిస్తాన్ ద్వారా మన మీద దాడికి? అంటే ఇదా ప్రత్యుపకారం? ఇప్పుడు దాన్ని నేలమట్టం చేయడం 5 నిమిషాల పని. భారతదేశానికి ఉన్న సైనిక సంపత్తికి ఇవాళ అదెంత పని? అంటే ముందు పాకిస్తాన్ కన్నా కూడా భారతదేశానికి ప్రత్యర్థి టర్కీయా? మనకు అదే కనపడుతుంది. అంటే పాకిస్తాన్ పని ఇవాళ కాదు రేపు పట్టచ్చు, ముందు టర్కీ అంతు తేల్చాలంటున్నారు ఇవాళ ప్రజలంతా, భారతీయులంతా మోడీ మీద.
అసలు పాకిస్తాన్కి యుద్ధ సామగ్రిని సప్లై చేస్తుంది టర్కీ. టర్కీకి సంబంధించి మనం సరైన బుద్ధి చెప్తే అసలు టర్కీ మళ్ళీ యుద్ధ సామాగ్రిని పాకిస్తాన్కి పంపించకుండా ఉంటుంది. మనం ఫస్ట్ యుద్ధం చేయాల్సింది పాకిస్తాన్తో కాదు టర్కీతోనే అంటే చాలామంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూనే డిమాండ్ కూడా వ్యక్తం చేస్తున్నారు సార్.
అంటే పహల్గామ్ దాడి జరిగిన వెంటనే ఆ తుర్కీయే అధ్యక్షుడు ఎమర్టన్ అతను వచ్చి ఈ షహబాజ్తో కలవడం, మాట్లాడటం. అదే సమయంలో నీకు ఏది ఈ యుద్ధ వాతావరణం నెలకొల్పి అక్కడ ఉన్నటువంటి ఆ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో కాల్పులు జరుపుతున్న నేపథ్యంలో టర్కీ విమానాలు పాకిస్తాన్లో తిరగటం, 6 యుద్ధ విమానాలు దిగితే ఎందుకు దిగాయని ప్రశ్నిస్తే వాళ్ళు ఇచ్చిన సమాధానం ఏంటి? మేమేదో ఇంధనం నింపుకోవడానికి దిగామని చెబుతారు. అంటే అసలు విషయం ఇదనమాట. ఏది మొత్తం ఇవాళ మన దగ్గర పడ్డ ఆ డ్రోన్ల శకలాలని మన నిపుణులు పరీక్షిస్తే అది టర్కీలో తయారైనవి అని బయటపడిన నేపథ్యం. ఈరోజు యుద్ధం జరిగితే పాకిస్తాన్కి 2.5 లక్షల కోట్ల నష్టం. ఈ యుద్ధం కనుక 14 రోజులు కనుక కొనసాగితే పాకిస్తాన్కి 2.5 లక్షల కోట్ల నష్టం. అంటే ఒక రకంగా చెప్పాలంటే గోరు చుట్టు మీద రోకటి పోటు. గోరు చుట్టు మామూలుగా విపరీతంగా పెయిన్ నీకు తెలుసు, అసలు నిమ్మకాయ కూడా తొడుగుతావు దానికి, ఆ ఏలుగు కనుక వచ్చినట్టయితే.
మామూలు సలపదు.
అది దాని మీద రోకటి పొట్టు పడితే ఎట్టుంటుంది? ఇవాళ పాకిస్తాన్ ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయి విలవిల్లాడుతుంటే $131 బిలియన్ అప్పుల్లో ఉంది. ఏది పాకిస్తాన్ అప్పులు $131 బిలియన్ అనమాట. అంటే 115 లక్షల కోట్లు. ఈ అప్పుల్లో మళ్ళా నువ్వు ఇప్పుడు ఒక 2.5 లక్షల కోట్లు ఏడా 14 రోజులు నువ్వు యుద్ధం చేస్తే నీకు జరిగేది అది. అంటే ఐఎంఎఫ్కి వెళ్ళాడు, ఏది రుణం.
ఈ రుణం దేనికోసం? ఈ క్షిపణుల కోసమా? ఇప్పుడు మన మీద దాడి చేయడానికి మిస్సైల్స్, ఈ డ్రోన్స్, ఈ మొత్తం వాళ్ళ దగ్గర కొనుక్కుంటావా? ఎవరి దగ్గర? టర్కీ దగ్గర, చైనా దగ్గర.
చైనా దగ్గర.
వాళ్ళిద్దరూ మాత్రం పాకిస్తాన్తో బాగా వ్యాపారం చేస్తున్నారు.
<laughs>
దీన్ని అడ్డం పెట్టుకుని ఇవాళ
అంటే ఈ యుద్ధం నేపథ్యంలో పాకిస్తాన్ ఏమో అప్పుల ఊబిలో కూరుకుపోతూ ఉంటే ఇటు టర్కీ, చైనా మాత్రం పాకిస్తాన్ సొమ్ముతో జల్సాలు చేసుకునే పరిస్థితి ఉందంటారా?
అంటే పాకిస్తాన్ని తగలబెట్టి ఆ మంటల్లో వీళ్ళు సలిగాసుకుంటున్నారా? మనకు కనపడుతుంది అదే. ఇవాళ మండిపోతుంది పాకిస్తాన్. అక్కడ పౌరులు కనీసం ప్రభుత్వానికి మద్దతుగా ఇవ్వటం లేదు, యుద్ధం వద్దంటున్నారు. ఒక పాకిస్తాన్ ఎంపీ నిన్నేమన్నాడు కృష్ణ?
సార్.
దేవుడే మనల్ని కాపాడాలన్నాడు. చదివావు కదా, దేవుడే మనల్ని కాపాడాలన్నాడంటే అంటే ఏంటి అసలు?
అవును
ఇవాళ ఇంకో పాకిస్తాన్ ఎంపీ ఏమన్నాడో తెలుసా?
సార్.
అసలు వీడు చేతగానాడు ఈ షహబాజ్ అన్నాడు, వీడు అసలు పిరికోడు అన్నాడు.
అసలు భారత ప్రధాని పేరెత్తేందుకు కూడా భయపడుతున్నాడు, ఇంత పిరికోడు మన పాకిస్తాన్కి ప్రధానిని ఎలా చేశారు అంటూ పాకిస్తాన్ ప్రజలను కూడా ఆయన నిలదీశాడు.
అంటే అసలు ఈ పిరికాడు పాక్ సైనికులకి ఇంకేం ధైర్యం నూరిపోస్తాడు అంటున్నాడు. ఒకవైపు ఏమో సరిహద్దుల్లో పాపం పాకిస్తాన్ సైనికులు ఏదో యుద్ధం చేస్తున్నారు, బలవుతున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర ఎంతమంది చనిపోయారు? 100 మంది ఉగ్రవాదులు చచ్చిపోతే ఒక 40 మంది సైనికులు చనిపోయారు.
40 నుంచి 100 మంది పైగానే సైనికులు చనిపోయారు. ఒకవైపు భారత దాడులు చేస్తుంది, మరోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు అదును చూసుకొని మరి పాకిస్తాన్ సైన్యం మీద విరుచుకుపడుతూ ఉన్నారు.
అరే బెలూచి అంటే గుర్తొచ్చింది, వాళ్ళు తుడిచిపెట్టారు. ఏది మొత్తం పాకిస్తాన్ ఆర్మీ వాళ్ళ బెలూచిస్తాన్ పారిపోయింది, వదిలేసింది. వాళ్ళ బెలూచిస్తాన్ ఇవాళ రేపు స్వతంత్రం ప్రకటిస్తారు.
వాళ్ళ జెండా బాదుతుంది.
అంటే ఆ రోజు బంగ్లాదేశ్ విముక్తి పోరాటం ఎట్లాగో 1971 ఇందిరాగాంధీ పుణ్యమా అని బంగ్లాదేశ్ స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు ఎలా పొందిందో, పాకిస్తాన్ ఉక్కు పిడికిళ్ళ నుంచి ఎలా బయటపడిందో, ఇప్పుడు బెలూచిస్తాన్ ఈ యుద్ధాన్ని అడ్డం పెట్టుకునే స్వాతంత్రం ప్రకటిస్తోంది.
సరే.
అంటే ఇవాళ పాకిస్తాన్ జెండాలన్నీ అక్కడ తగలబెట్టారు, పీకేశారు. బెలూచిస్తాన్ జెండాలు ఎగరేసుకుంటున్నారు. మొత్తం క్వెట్టాతో సహా 6 నగరాలు వాళ్ళ పరమైపోయాయి.
మాకు మిసైల్స్ ఇవ్వండి, అసలు పాక్ మీద మేము వరుస దాడులు చేస్తామంటూ భారత్ని వాళ్ళు అర్థిస్తున్నారు.
అంటే మన సహాయం ఏమీ లేకుండానే బెలూచిస్తాన్ వెంటబడి తరుగుతుంది. అసలు దగ్గర దగ్గర నీకు అక్కడ ఒక 100 మంది పాకిస్తాన్ సైనికులను చంపేశారు. ఇక్కడ బెలూచిస్తాన్లో 3 ఆర్మీలు, అక్కడ 3 గ్రూపులు అన్నమాట. ఈ 3 గ్రూపులు ముప్పేట దాడి చేస్తున్నాయి పాకిస్తాన్ పైన. అంటే ముందు నుయ్యి ఇవాళ పాకిస్తాన్ పరిస్థితి షహబాజ్ అందుకు కదా ఎంపీ తిట్టింది ఏంటి, అరే ప్రధాని మోడీ పేరు ఎత్తటానికే భయపడేవాడు నీకెందుకు యుద్ధం?
వెనక గొయ్యి.
నిన్న వాళ్ళ అన్న కూడా వెళ్ళాడంట. ఎవరు?
నవాజ్ షరీఫ్ మాజీ ప్రధాని పరిగెత్తుకుంటూ తమ్ముడింటికి వెళ్ళాడు. ఒరే షహబాజ్ వద్దురా నాయన, మళ్ళా ఇంకోసారి చెప్తున్నా, ఇప్పటికన్నా చర్చలకు సిద్ధమని ప్రకటించు, ఆ దౌత్య సంబంధాలు పునరుద్ధరించుకో. ఇండియా ఒకటే అడుగుతాను, వాళ్ళిద్దరిని అప్పచెప్పండి. ఎవరు? లష్కరే తోయిబా చీఫ్ సయ్యద్ని, జైష్ మౌలానా మసూద్ అజర్, వాళ్ళిద్దరినీ అప్పచెబితే, బేషరతుగా వాళ్ళిద్దరినీ కనుక నువ్వు భారతదేశానికి అప్పచెబితే ఇప్పటికైనా మీకు నూకలు.
జైషే మహమ్మద్ చీఫ్ అజర్.
ఇవాళ పాకిస్తాన్ ఇవాళ మరి నూకలు చెల్లుతాయా? అప్పచెప్పడానికి ఇప్పటికైనా ముందుకు వస్తుందా? అమెరికా చేతులు కడుక్కుంది, నువ్వేమో చేతులు ఎత్తేసారన్నావు నిన్న.
సరే.
ఇవాళ ఏంటి జేడీ వాన్స్ ట్రంప్ చెప్పేశారు, అసలు ఈ యుద్ధంలో మేము ఎటువంటి జోక్యం చేసుకోం, మేము ఉగ్రవాద బాధిత దేశంగా మేము అమెరికా ముందు ఉగ్రవాద రహితంగా చేసుకుంటున్నాం, ఇక్కడున్న ఉగ్రవాదులందరినీ కూడా జైళ్లలో పెడుతున్నాం, లేపేస్తున్నాం, వేరే వాళ్ళ దేశాలకి పంపించేస్తున్నాం.
చేసుకో.
ఇలాంటి పరిస్థితుల్లో మరో ఉగ్రవాద దేశం బాధిత దేశం భారతదేశానికి మద్దతుగా ఉండటమే తప్ప ఈ యుద్ధంలో మేము జోక్యం చేసుకోము. దయచేసి అణ్వస్త్రాలు మాత్రం వాడబాకండి. ఇరు దేశాలకి మా విజ్ఞప్తి, మీరు కొట్టుకుంటే మామూలు మిసైల్స్తో కొట్టుకోండి, క్షిపణులు వాడుకోండి, బాలిస్టిక్ వాడుకోండి, ఏమైనా వాడుకోండి, కానీ అణ్వస్త్రాలు తీస్తే మాత్రం మేము ఎంటర్ అవుతాం అని పాకిస్తాన్కి ఒక వార్నింగ్ కూడా ఇవాళ ట్రంప్ ఇచ్చిన నేపథ్యంలో అడకత్తెరలో
పోక చెక్కలాగా ఉందంటారు.
పాకిస్తాన్ పని, షహబాజ్ పని ఇవాళ అడకత్తెరలో పోక చెక్క, ఇవాళ మింగుడు పడట్లేదు. ఆర్మీ చీఫ్ మునీర్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది.
ఆయన ఏదో అరెస్ట్ చేసి రాష్ట్ర స్థావరానికి తరలించారంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి.
ఇప్పుడు షహబాజ్ పరిస్థితి కూడా అదే, దేశం వదిలిపెట్టి వాళ్ళిద్దరూ పారిపోవటమే
అంటే కలుగులాగా ఎలకల్లాగా ఇప్పుడు వాళ్ళిద్దరు కూడా బంకర్లలో దాంకునేటువంటి పరిస్థితి అయితే ఉంది.
అంతే. శ్రీలంక రాజపక్సే, బంగ్లాదేశ్ హసీనా, పాకిస్తాన్ షహబాజ్ షరీఫ్ మునీర్.
ఓకే, ఏంటి సార్ నిజంగా టర్కీ మీద భారత్ ఇప్పుడు చర్యలు తీసుకునేటువంటి దిశగా అడుగులు వేసేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు?
అంటే వేచి చూస్తాను. భారతదేశం కూడా, ప్రధాని మోడీ కూడా వాళ్ళ త్రివిధ దళాధిపతుల సమావేశంలో కూడా ఈ టర్కీ గురించిన డిస్కషన్ జరిగింది, చైనా గురించి కూడా చర్చించారు. దేనికైనా సమయం చూసి దెబ్బ కొడుతుంది.
ఓకే.
ఊహించావా పాకిస్తాన్ పైన ఈ విధంగా దాడులు జరుగుతాయని? ఒకవైపేమో మాక్ డ్రిల్స్ అన్నారు. సో మొత్తం
మాక్ డ్రిల్ జరగకముందే పాకిస్తాన్ మేము డ్రిల్ చేశారు.
అంటే ప్రజల్ని కూడా అటు పాకిస్తాన్ని కూడా మాక్ డ్రిల్స్ వైపు మళ్ళించి దృష్టి దాడి చేసినటువంటి ఆ ఎత్తుగడ అదేంటి, సీడ్ డెడ్, ఆ యుద్ధ వ్యూహం, ఆ సీడ్ అండ్ డెడ్.
Sir.
ఎప్పుడైతే ఆ ఫస్ట్ వరల్డ్ వార్లో బ్రిటన్ వాడిన యుద్ధ వ్యూహాన్నే ఇవాళ నరేంద్ర మోడీ కూడా వాడుతున్నారన్నారు.
Okay okay sir, thank you so much.